Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 27వ తారీఖు 7వ నెల 2025, ఆదివారం. ఇక మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. సరుకు జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 900 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. సరుకు అయితే భారీగానే దిగుమతి అయితే అయింది. ఇంక చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా నేను అట్లాగే పోతాయా, ఈరోజు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు మదనపల్లి మార్కెట్.